Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
తొండపాడు రంగనాథ స్వామి బాలయ్య అభివృద్ధికి కృషి. మాణిక్య రంగనాథ స్వామి ఆలయ అభివృద్ధి కమిటీ. అనంతపురం జిల్లా గుత్తి మండలం తొండపాడు బొల్లికొండ రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా బుధవారం స్వామివారి రథోత్సవం వైభవంగా జరిగింది. ముందుగా మాణిక్య రంగనాథ స్వామి ఆలయ కమిటీ సభ్యులు ఆలయంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తొండపాడు మాణిక్య బొలికొండ రంగనాథ స్వామి ఆలయ అభివృద్ధితో పాటుగా కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పిస్తున్నట్లు మాణిక్య రంగనాథ స్వామి ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. బుధవారం తొండపాడులోని రంగ కళ్యాణ మండపంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా కమిటీ సభ్యులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ధర్మకర్త మాకం శ్రీకాంత్, కార్యదర్శి అశ్వర్ధ రంగయ్య, నిర్మాణ కార్యదర్శి రామరంగయ్య మాట్లాడుతూ మాణిక్య రంగనాథ స్వామి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో 95 లక్షల వ్యయంతో బొలికొండ పైన ఉన్న లక్ష్మమ్మ గుడి వరకు 769కి పైగా మెట్ల మార్గం, 1.25 కిలోమీటర్ల సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టామన్నారు. అలాగే కొండపై గల లక్ష్మమ్మ ఆలయం వద్ద 8 గదులు ఆధునీకరణ, భక్తులకు నూతన సత్రం నిర్మించామన్నారు. లక్ష్మమ్మ ఆలయాన్ని ఆగమ శాస్త్రం ప్రకారం అభివృద్ధి చేశామన్నారు. బొలికొండపై రహదారికి ఇరువైపులా డ్రైనేజీ కాలువలను నిర్మించామన్నారు. విద్యుత్ సరఫరాకు అంతరాయం కలగకుండా ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేశామన్నారు. అలాగే ఈ బ్రహ్మోత్సవాలకు ఆలయానికి వచ్చే భక్తుల కోసం 3 రోజుల పాటు కళ్యాణ మండపంలో ఉచిత అన్నదానం ఏర్పాటు చేశామన్నారు. అలాగే ఈ బ్రహ్మోత్సవాలకు వచ్చిన భక్తులకు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేస్తామన్నారు. రథోత్సవం రోజు ₹1,00,000 విలువ చేసే ఎనర్జీ కూల్ డ్రింకులను భక్తులకు పంపిణీ చేశామన్నారు. దాతల సహకారంతో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు జీవి రామన్, ఉపాధ్యక్షులు బాలమోహన్, చల్లా కృష్ణరంగయ్య, సంయుక్త కార్యదర్శి మంచికండి రామరంగయ్య, కోశాధికారి ముత్యాల వెంకటరంగయ్య, కమిటీ సభ్యులు కందగడ్ల సుదర్శన్, ముత్యాల రంగస్వామి, రామచంద్రయ్య, కలుగొట్ల కిషోర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్ చేయమంటారా?
మాణిక్య రంగనాథాయ నమః. బొలికొండ రంగనాథ స్వామి రథోత్సవం సందర్భంగా సర్వభక్తులకు తెలియజేయడం ఏమనగా, మాణిక్య రంగనాథ స్వామి ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో అనేక డెవలప్మెంట్స్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా గుడి చుట్టూ షెడ్డు 38 లక్షలతో నిర్మించడం జరిగింది. వెనకల ప్రహరీ గోడల చుట్టూ కట్టడం జరిగింది. తర్వాత వెనక భాగం అంతా దెబ్బతింటే ఒక పెద్ద బిల్డింగ్ కడుతూ 4 బాత్రూమ్లు, 4 లెట్రిన్లు కట్టించడం జరిగింది. కొండకు పోయే రహదారి సీసీ రోడ్డు వేయడం జరిగింది లక్ష్మమ్మ గుడి వరకు. లక్ష్మమ్మ గుడి దగ్గర నుంచి దాని బొల్లికొండ రంగనాథ స్వామి పుట్టుశిల వరకు కుప్పం రాతితో పర్మనెంట్గా ఉండేదల్లా 864 మెట్లతో నిర్మించడం జరిగింది. పాతవి పురాతనమైనవి అనుకూలంగా లేకుంటే అవన్నీ పాత సత్రాలన్నీ రెనోవేషన్ ఒక 10 లక్షలు పెట్టి రెనోవేషన్ చేయడం జరిగింది. కింద నుంచి పైకి వాటర్ ఇక్కడ ఫంక్షన్ హాల్లో నుంచి అక్కడికి పోవడానికి పెద్ద సబ్మర్సిబుల్ మోటార్ వేసి ఒక వాటర్ ట్యాంక్ కట్టించడం జరిగింది భక్తుల సౌకర్యార్థం. వాటర్ ఫెసిలిటీ అక్కడ చాలామంది ఆనవాయితీగా పుట్టింటికలు కొండపైనే తీసుకుంటారు. నీటి వసతి లేదని చాలా ఇబ్బందులు పడతాయంటే అది కష్టపడి దాన్ని కూడా వాటర్ పైప్ లైన్ కూడా చేసినాము. ఇంకా దాంట్లో ఒక మా పెండింగ్ వరకు ముందర శిలాతోరణం అంటారు, అంటే ముఖద్వారము, అది చేయించడం ఉంది. మన ఎమ్మెల్యే గారికి కూడా చెప్పినాము, మేము ఒకరోజు మంచి రోజు ఫిక్స్ చేసుకుని వస్తాము, భూమి పూజ చేసి మంచి కార్యక్రమం మేము కూడా చేస్తామన్నారు. నారాయణ గారు కూడా మేము చేసిన పనులన్నీ గుత్తి ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ గారు కూడా చూసి పైన బస చేసేకి 2 షెడ్లు 3 షెడ్లు వేయడం జరిగింది. ఇంకా 2 షెడ్లు కూడా వేస్తే బాగుంటుందంటే అవి కూడా చేస్తామని చెప్పడం జరిగింది. వారు చాలా మేము చేసిన వర్క్లన్నీ చూసి అభినందించడం కూడా జరిగింది. జై శ్రీ రంగనాథ్. ఈరోజు తిరునాళ్ళ సందర్భంగా ఆర్యవైశ్య కమ్యూనిటీలో అన్ని కులాలకు భోజన సదుపాయము ఈ 3 రోజులు జరుపుతూ, తర్వాత తేరు టైంలో కొంచెము భక్తులు ఎండ బాగా స్టార్ట్ అయిందని ఎనర్జెటిక్ డ్రింక్ తెప్పించి ఒక దగ్గర దగ్గర 1 లక్ష రూపాయల వర్త్ జ్యూసులు కూడా పంచడం జరుగుతుంది. వాటర్ ప్యాకెట్లు ప్రతిసారి 100 బ్యాగులు పంచుతాము. ఆడ అనుకూలాలు బట్టి ఏం అవసరం ఉంటే అవి తీరుస్తూనే వస్తున్నాం భక్తులకు. జై శ్రీ రంగనాథాయ నమః.
నాథాయ నమః. నిన్న సాయంత్రం నుంచి అంటే 11 సాయంత్రం నుంచి 13 మధ్యాహ్నం వరకు అన్న సమారాధన జరిగింది. అందాజు సుమారు ఈ టైం వరకు 7,000 మందికి అన్న తర్పణం జరిగింది. ఇంకా రాత్రికి రేపుకి సుమారు ఒక 3,000 మంది వరకు భోజనాలు జరుగుతాయి. ఇవన్నీ శ్రీ మాణిక్య రంగనాథ స్వామి డెవలప్మెంట్ కమిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నది. శ్రీ రంగనాథాయ.